Hi friends, welcome to Trends Adda Vlogs.
Hi friends,
ఈరోజు మన వీడియో ఏంటంటే, మన వీడియో వచ్చేసి బాల్స్.
hello.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ బాల్స్ అయితే మేము గేమ్ ఆడతాం, చూడండి.
ఫ్రెండ్స్, ఈ బ్యాగ్లో అయితే హండ్రెడ్ బాల్స్ వరకు ఉంటాయి. So multiple soft play balls అట. Fun balls for kids twelve years plus వాళ్ళు అయితే దీంతో ఆడుకోవచ్చట. చూడండి ఎన్ని ఉన్నాయో బాల్స్ అయితే ఫుల్ ఉన్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసరికి ఇది one thousand ninety nine rupees. Friends, ఇప్పుడైతే మేము ఆడబోయే గేమ్ ఏంటంటే ఈ మ్యాట్ని ఇట్లా పరుస్తాను, దీనిలో బెలూన్స్ పెడతాను. ఎవరైతే తక్కువ టైంలో ఆ బెలూన్స్ తీసుకొచ్చి ఇక్కడ టబ్బులు వేస్తారో వాళ్ళు వినట్టు. ఈ పోటీ వచ్చేసరికి కన్నయ్యకు, చిన్న కన్నయ్యకు, ఓకేనా? కానీ ఎట్లా పడదాం? ఇట్లా పడదాం, ఇట్లా పడదాం.
గిట్లా గిట్లా గిట్లా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బాల్ అయితే ఇట్లా సేమ్ అట్లా వన్ ఫీట్ ఫీట్ డిస్టెన్స్లో పెట్టేసి పెట్టేసి
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడున్న బాళ్ళన్నీ ఫస్ట్ ఎవరు బకెట్లో వేస్తారో వాళ్ళే విన్ను. ఇప్పుడు చూద్దాం. One two three start. Come on come on come on come on come on Chinnu Chinnu come on come on come on come on. Chinnu అన్న గెలిచేటట్టున్నారా? మెల్ల మెల్ల పడతారు. కానీ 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 కానీ
మలేసా.
లేదు లేదు, ఇది డ్రా మ్యాచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి పెడదాం, సరేనా?
ఓకే ఓకే
మరి ఈ డ్రా ఇది మళ్ళీ ఎప్పటిలేక బాల్ పెట్టుర్రి. ఇది తొండిది Kannayya, నువ్వు నువ్వు కరెక్టారా? నువ్వు తొండి అడగు. మళ్ళా కష్టమో నష్టమో అయ్యి ఇక బాల్స్ అయితే మళ్ళీ సెట్ చేస్తున్నాం.
ఇగో ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ సెకండ్ గేమ్. అది మొత్తం మా Kannayya ఫెయిల్ చేసిండు. ఇప్పుడు మంచిగా ఆడుండి, సరేనా? One two three ready start. కానీ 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 ఆల్ ఫస్ట్ వస్తారు.
చలో చలో చిన్న Kannayya, fast fast Kannayya, fast fast fast.
Chinnu కానీ కానీ కానీ. ఓ అమ్మో, ఇప్పుడు Kannayya గెలిచేటట్టున్నాడు.
నువ్వు అక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి. చిన్న Kannayya రెండు సార్లు వేస్తాడా లేదా చూద్దాం.
అయిపోయే. అన్ననే విన్ను, అన్ననే విన్ను, అన్ననే విన్ను. ఈ గేమ్ లో విన్నర్ వచ్చేసి Kannayya.
ఎంట ఎంట ఆడేసరికి దమ్ము వస్తున్నట్టుంది. సో ఫైనల్ అయితే Kannayya గెలిచిండు. పాపం చిన్న Kannayya ఫస్ట్ టైం. ఇక చిన్ను ఫస్ట్ గేమ్లో నువ్వు గెలిచి ఫస్ట్ గేమ్లో నువ్వు గెలిచినావు, కంగ్రాచులేషన్స్.
ఇగో నేనే ఫస్ట్ గెలిచిన, కానీ అన్న
సెకండ్ సార్ అన్న గెలిచిండు, ఓకేనా? ఈ గేమ్ ఇంతకుముందు చూసారు కదా, సేమ్ అదే గేమ్ ఇప్పుడు మా రమకు నాకు అన్నట్టు. సో మా వాళ్ళు ఇప్పుడు జడ్జి చేస్తారు, ఓకేనా?
Okay, three two one now go.
ఏయ్, గట్ల లేదు, నేను రెడీ నీకు.
ఇంకా అన్నీ ఉన్నాయి అట్లా.
గట్ల లేదు.
ఆగురా, అవసరం లేదు, ఆగు ఆగు ఆగు.
వెంకీ, ఇది చీటింగ్.
ఎవరు చీటింగ్?
నువ్వు ఏమన్నావు?
నేనే విన్ అమ్మా, నేనే విన్ ఫ్రెండ్స్.
అంతే కాదు ఫ్రెండ్స్, ఆగు ఆగురా ఆగురా ఆగు.
ఈ రౌండ్ అయితే మా డాడ్ అయితే విన్నరు.
నువ్వేం చేసినావే? ఇక్కడో కాలు ఇక్కడో కాలు పెట్టి సగం బాల్ వేసినావు.
ఎట్లా ఎట్లా తీసుకున్నాను ముఖ్యం కాదు, బాల్ వేసినాం అనేది లేదు అంతేగా.
నేను ఆటో ఇటు ఉరికినా.
అప్పుడు అన్న కూడా నువ్వు అన్న లెక్క చేసినావు నువ్వు కూడా.
ఏమో తెలియదు.
అప్పటి వేరే, మీరు వేరే, మారు వేరే.
అమ్మా, ఇది చీటింగ్.
ఎలా ఉంది ఫ్రెండ్స్ గేమ్? చాలా బాగుంది. బా రోజు ఇట్లా రోజు గేమ్ ఆడితే ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది.
ఎవరికైనా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంటకున్నా bye.
Bye bye.
Bye bye.